హాయ్ గాయ్స్, మేము మా మ్యారేజ్ డే రోజు ఎక్కడికి వెళ్ళామో చూడండి, ఏ టెంపుల్కి వెళ్ళామో చూడండి. మీకు ఎక్స్ప్లోర్ చేసినట్టు ఉంటుందని చెప్పి కోవులకైతే వెళ్తున్నాము. లక్షవారం మ్యారేజ్ డే అవ్వడంతో సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. షిరిడి సాయిబాబా టెంపుల్. ఈ స్తూపం చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇది వన్ ఫార్టీ వన్ ఫీట్స్, నూట నలభై ఒక్క అడుగులు అనమాట. స్తూపం దగ్గరికి వెళ్ళే ముందు ముందుగా ఉన్న కోవుల్లో దర్శనం చేసుకుని వెళ్ళాలి. ఇక్కడున్న కోవుల్లో one of the famous temple అనే చెప్పాలి. మా పిల్లలు సాయిబాబా దగ్గరికి చకచక నడిచేస్తున్నారు. టెంపుల్ వెనక స్తూపం ఉంది చూడండి. టెంపుల్లోకి వచ్చాము. సాయిబాబాని ఎలా అలంకరించారో చూడండి. ఈ టెంపుల్ ఎక్కడో కాదండి, మన విజయనగరం డిస్ట్రిక్ట్లోనే పోస్పేట రేగ మండలం కందివలస గ్రామంలో అయితే ఉంది. కొంతసేపు అయితే కూర్చోవాలి. దర్శనం అయిన తర్వాత మనసు ప్రశాంతంగా ఉంటుందంట. మేమైతే కొంతసేపు కూర్చున్నాము. కూర్చున్న తర్వాత బయట షిరిడి సాయిబాబాకి పాలాభిషేకం జరుగుతుంది. ఒక్కొక్క మనిషికి చిన్న గ్లాస్ పాలు ఇచ్చి పాలాభిషేకం చేయమన్నారు. భార్యాభర్తలు ఇద్దరికీ అయితే ఒకే గ్లాస్ ఇచ్చారనమాట. ఈ టెంపుల్ మీలో ఎంతమందికి నచ్చింది? నేనైతే ఫైవ్ ఇయర్స్ నుంచి రావాలి అనుకుంటున్నా, బట్ అవ్వలేదు. ఈరోజు వీలు కుదిరింది. ఇక్కడ సాయిబాబా విగ్రహాలు కూడా చాలా చక్కగా కట్టడాలు అయితే అయ్యాయి. చాలా బాగున్నాయి అన్నమాట. ఫైనల్లీ టెంపుల్ అవుట్లుక్ అయితే ఇదనమాట. ఇక్కడ దీన్ని ఏమంటారో నాకైతే తెలియడం లేదు. సేమ్ దీన్ని కూడా సాయి దుని అంటారంట. అక్కడ అడిగితే చెప్పారు. నిజమో కాదో కామెంట్ చేయండి. ఫైనల్లీ అంతా అయిపోయింది. పూజ అంతా అయిపోయిన తర్వాత ప్రసాదం తీసుకున్నాము. అక్కడ చిన్న పాప కలిసిందనమాట మా పాపకి. వాళ్ళిద్దరు కొంతసేపు అలా టైం స్పెండ్ చేసి చక్కగా ఆడుకున్నారు. అంతే, ఇంకా స్తూపం దగ్గరికి వెళ్ళామన్నమాట. ఇంకా స్తూపం దగ్గరికి అయితే వెళ్తున్నాము. స్తూపం దగ్గర అవుట్లుక్ చూడండి, చాలా చక్కగా ఉంది. లొకేషన్ అయితే సూపర్ అబ్బాసులు. దీని వెనక షిరిడి సాయి విగ్రహం కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందనమాట. అది పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత మరొక్కసారి కోవులకి వెళ్ళి మన ఛానల్లో వీడియో పెడతానమాట. స్తూపం దగ్గర స్తూపాన్ని చూడడానికి పైకి కూడా మెట్లు ఉన్నాయి. చక్కగా వెక్కి చూడొచ్చు. చాలా చల్లగా ఉంది క్లైమేట్ అయితే చాలా బాగుందనమాట. క్రింద కూడా ఎవరైనా ప్రదర్శనలు చేయాలి అనుకుంటే చుట్టూ తిరగచ్చు. నూటొక్కసారి అలా మొక్కుకున్న వాళ్ళు తిరగడానికి కూడా చాలా బాగుందనమాట. మా వాళ్ళు తిరుగుతున్నారు చూడండి. మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Bye bye.